RGV
Heroes guns, heroines thighs, ఈ రెండు మాక్సిమం ఇంపాక్ట్ క్రియేట్ చేసాను.
సినిమాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా ఎవరి మాట వినని RGV నా ఇష్టం అంటూ ఎన్నికల సమయంలో వైసీపీకి సపోర్ట్ చేస్తూ అప్పటి టీడీపీ జనసేన పార్టీపై సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా పిచ్చి రాతలు రాసి రాజకీయ నేతలను ఇబ్బంది పెట్టేవారు.
మిమ్మల్ని నమ్మొద్దు నమ్మొద్దు అని చాలా మంది చెప్పారు. మీకు దండం స్వామి, ప్లీజ్ సార్ బయలుదేరండి.
దీనికి వైసీపీ పార్టీ కూడా ఆయనకి ఫుల్ సపోర్ట్ చేస్తూ వచ్చింది. పైగా ఎన్టీఆర్ బయోగ్రఫీ, లక్ష్మీస్ ఎన్టీఆర్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై వివిధ రకాల సినిమాలు తీసి రాజకీయంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు.
ప్రమాణకంగా చెప్తున్నాను బ్రదర్, మీరు ఓడిపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను.
ఈ క్రమంలో వైసీపీ ప్రభుత్వంలో వ్యూహం సినిమా విడుదల సందర్భంగా సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులను RGV పోస్ట్ చేసినట్టు స్థానిక పోలీసులకు టీడీపీ కార్యకర్త ఫిర్యాదు చేశారు.
ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు.
అలాగే C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఫోటోలను మార్ఫింగ్ చేసినట్లు ఫిర్యాదు అందగా పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నేరుగా హైదరాబాద్కు వచ్చి రామ్ గోపాల్ వర్మకు నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులకు తనకు గడువు కావాలని RGV రిప్లై ఇచ్చారు.
నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను.
మళ్లీ మరోమారు ప్రకాశం పోలీసులు నోటీసులు అందించారు ఆర్జీవీకి. ఆ నోటీసులు స్వీకరించిన RGV మళ్లీ విచారణకు డుమ్మా కొట్టారు. ఈ దశలో ప్రకాశం పోలీసులు భారీగా RGV ఇంటి వద్దకు చేరుకుని సెర్చ్ వారెంట్ లేకపోవడంతో అక్కడే ఆయన కోసం పడిగాపులు కాశారు. ఈ దశలో RGV షూటింగ్ నిమిత్తం వేరే ప్రదేశానికి వెళ్లినట్టు పోలీసులు గుర్తించారు. ఈ కేసు నమోదైన సమయం నుండి ఇప్పటికే ప్రకాశం జిల్లా పోలీసులు రెండు దఫాలుగా నోటీసులను రామ్ గోపాల్ వర్మకు అందించారు. ఒకానొక దశలో రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ చేయబోతున్నట్టు వార్తలు కూడా సోషల్ మీడియా వేదికగా హల్చల్ చేశాయి.
కొంచెం ఏడుస్తున్నాను అని అందరూ whatever the media speculating.
అయితే తాజాగా తనపై నమోదైన కేసుల గురించి రామ్ గోపాల్ వర్మ స్పందించారు. RGV మాట్లాడుతూ తనకు వచ్చిన నోటీసులకు చట్టపరంగా సమాధానం ఇచ్చినట్లు తెలిపారు.
నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను.
తాను కేసులకు భయపడి ఏడుస్తున్నట్లు వణుకుతున్నట్లు వస్తున్న వార్తల్లో ఎటువంటి వాస్తవం లేదన్నారు.
ఇప్పుడు ఏదో ఉనికిపోతున్నాను మంచం కింద కొంచెం ఏడుస్తున్నాను అని అందరూ whatever the media speculating.
అలాగే తాను ఏడాది క్రితం పోస్ట్ చేసిన ట్వీట్ వల్ల అసలు వ్యక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఇతర వ్యక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని తనపై కేసు నమోదు చేయడం విచిత్రంగా ఉందంటూ RGV స్పందించారు.
వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్, ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బ
తనపై కేసు నమోదు చేస్తూ పోలీసులు పెట్టిన సెక్షన్లు ఎలా వర్తిస్తాయంటూ RGV ప్రశ్నించారు.
కేసు ఎలాగ ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ నా
రాజకీయ నేతలు పోలీసులను ఆయుధాలుగా ఉపయోగిస్తున్నారని అనుమానాలు తనకు ఉన్నాయని, అయితే తాను పోలీసులను అధికారులను నిందించడం లేదని స్పష్టం చేశారు.
పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are you weaponizing the systems of the police.
మొత్తం మీద తనపై నమోదైన కేసుల గురించి RGV స్పందించగా పోలీసుల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో వేచి చూడాలి. ప్రస్తుతం తాను సినిమా షూటింగ్లో ఉన్నట్లు RGV చివరిగా ప్రకటించారు.
నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను.
మరి మున్ముందు ఈ కేసు ఎంతవరకు వెళుతుందో, RGV ని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారో లేదో చూడాలి.